జులై 3వ తారీఖు గురువారం రోజున ఈ యొక్క ధనస్సు రాశి వారు ఈ నెంబర్ను రాసి జేబులో పెట్టుకోండి. ఇక 24 గంటల్లో ధనం అనేది మీ చెంతకు చేరుతుంది. అయితే ధనస్సు రాశి వారు జులై 3వ తారీఖు గురువారం రోజున ఏ నెంబర్ని రాసి జేబులో పెట్టుకోవాలో ఇప్పుడు Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? ఈ రాశిలో జన్మించిన వారి యొక్క గోచార ఫలితం ఎలా ఉంటుంది? ధనస్సు రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి శుభయోగాలు ఏమిటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పుడూ కూడా ఒకే ఒక తపన ఉంటుంది, జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును పొందాలి అని, వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందాలి అని ఒక కోరిక అనేది ఉంటుంది. అదేవిధంగా ఇక ఈ రాశి వారికి జీవితంలో ఏదైనా అంటే కోరిక ఉంది అంటే అది ఖచ్చితంగా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని పొందాలి అని, వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు ఈ యొక్క ధనస్సు రాశి వారు. అలానే ఈ రాశి వారికి డబ్బు అనేది ఎప్పుడూ చేతిలో ఉంటుంది. అయితే ఇలాంటి చాలామందికి డౌట్ రావచ్చు, డబ్బు అనేది మా చేతిలో అస్సలు ఉండనే ఉండదు అని. అయితే డబ్బు అనేది మీకు ఒకేసారి కుప్పలు కుప్పలుగా కాకపోయినా మీ అవసరానికి మాత్రం డబ్బు అందుతూనే ఉంటుంది. ఇక ఇదే అసలైన అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఎంత డబ్బు ఉన్నా సరే అవసరానికి అస్సలు అందదు. అలాంటిది మీకు అవసరానికి డబ్బు అందుతుంది అంటే అంతకు మించినటువంటి అదృష్టం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా డబ్బుకు సంబంధించినటువంటి సమస్య అనేది ఎదుర్కోరు. అంటే ఉంటుంది, డబ్బు మాత్రం సాధారణంగా వీరి యొక్క ఖర్చులకి సరిపడేలాగా ఉంటుంది. ఇక డబ్బు అనేది ఎక్కువగా లేకపోయినా వీరి యొక్క ఖర్చులకి సంబంధించి డబ్బు అయితే ఉంటుంది. ఇక అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధికమైనటువంటి కష్టం ఉన్నా సరే కానీ ఏమాత్రము భయపడరు. ఎంత కష్టం వచ్చినా వీరు అస్సలు భయపడే వ్యక్తులు కాదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజుల్లో ఎవరైనా ఎదుగుతూ ఉంటే వాళ్ళపైన నిప్పుల వర్షాన్ని కక్కుతూ ఉంటారు. అంటే వీరు నాకంటే ఎక్కువగా ఎదుగుతారా అనేటటువంటి భావన ఉంటుంది చాలామందిలో. కానీ ఈ ధనస్సు రాశి వారు మాత్రం అలా కాదు. వీరు చాలా మంచివారు. ఎవరైనా ఎదుగుతూ ఉంటే చాలా వరకు అంటే వీరికి తోచిన విధంగా ప్రోత్సహిస్తూనే ఉంటారు. ఇక వీరితో స్నేహం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తులకి కూడా మంచి జరగాలి అని కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఎదుటి వారి బాగోగులను కోరుతూ ఉంటారు. అంటే ఈ రోజుల్లో ఎదుటివారు చెడిపోతే నవ్వుతాం అని చూసే వ్యక్తులు చాలామంది. కానీ ఈ రాశి వారు మాత్రం చాలా అంటే నిజంగా ఎంత మంచి మనస్సుని కలిగి ఉంటారంటే ఎప్పుడు అయినా సరే ఎదుటి వ్యక్తిని ఏదో ఒక రకంగా ఆదుకోవాలి, వారికి నా వల్ల ఎలాంటి కష్టం అనేది అస్సలు కూడా రాకుండా ఉండాలి అనేటటువంటి భావన అనేది వీరిలో అధికంగా ఉంటుంది. నిజానికి ఈ రాశి వారు చాలా అంటే చాలా అంటే అదృష్టవంతులే అని చెప్పుకోవచ్చు. అదృష్టవంతులు అనగానే చాలామంది డబ్బు అనేది ఉంటేనే అదృష్టవంతులు, అలా అయితే మేము డబ్బు అనేది మా దగ్గర అస్సలు కూడా లేదు, అలాంటప్పుడు మేము ఎలా అదృష్టవంతులం అవుతాము అనేటటువంటి సందేహం ఉండవచ్చు. అయితే డబ్బు ఒకటే ప్రతిదానికి కారణం కాదు. డబ్బు అనేది ఉంటేనే అన్నీ ఉన్నట్లు కాదు. కానీ ఈ రాశివారు ఆరోగ్యంగా ఉంటారు, ఎప్పుడూ మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. అందువల్ల అసలైన అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అవసరానికి డబ్బు అనేది అందుతుంది.
ఇక కొన్నిసార్లు అవసరానికి కూడా డబ్బు అందట్లేదు అండి అంటే గనక ఇక కొన్నిసార్లు సమస్యలు అయితే ప్రతి ఒక్కరికి ఉంటాయి. అసలు కష్టం లేనటువంటి వ్యక్తులు కానీ, కష్టం లేనటువంటి రాశి వ్యక్తులు కానీ ఎవ్వరూ ఉండరు అని గుర్తుపెట్టుకోవాలి. కష్టం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కానీ కష్టాలను అధిగమించి ముందుకు వెళ్ళటమే అసలైనటువంటి జీవితం అని చెప్పుకోవచ్చు. ఇక కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ కొంతమందికి ఇంతకంటే ఎక్కువగా కష్టాలు ఉంటాయనేటటువంటి విషయాలను చాలామంది మర్చిపోతూ ఉంటారు. అంతకు మించిన కష్టాలను కూడా ఎదుర్కొని జీవితంలో ముందడుగు వేసేవారు ఎంతోమంది ఉంటారు. అయితే మనం కష్టానికి అస్సలు భయపడకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే కానీ అస్సలు అంటే అస్సలు భయపడకూడదు. మనం ఎప్పుడైతే కష్టానికి భయపడుతూ ఉన్నామో అప్పుడు మనకు ఇంకా కూడా సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి మనం కష్టం అనేది ఎంత కష్టం వచ్చినా, ఎంత సమస్యలు వచ్చినా సరే కానీ మనం మాత్రం అస్సలు భయపడకూడదు. ఎన్ని రకాల సమస్యలు వచ్చినా, ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా సరే కానీ మనం ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. ధైర్యంగా ఎంత ముందుకు సాగిపోతే అంత మంచిది అని చెప్పుకోవచ్చు. ధైర్య సాహసాలు అనేవి ప్రతి ఒక్కరికి ఎంతగానో అవసరం. ఇలా మనకు ఎంత ధైర్యం ఉంటే అంత మంచి ఫలితం అయితే కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ధైర్యంగా ఉండటమే మనం జీవితంలో నేర్చుకోవలసినటువంటి అంశం. ఎందుకంటే కొన్నిసార్లు ధైర్యాన్ని కోల్పోయినప్పుడు ఇంకా సమస్యలు అనేవి ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ధైర్యంగా ఉండటం అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎంత ధైర్యంగా ఉంటే అంత మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక ధైర్యంగా ఉండటం నేర్చుకోవాలి. అయితే ధనస్సు రాశి వారికి ఈ సమయంలో కొద్దిగా ఆర్థికంగా కష్టాలు ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆర్థికంగా సమస్యలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మీకు వచ్చిన ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆర్థిక కష్టాలు కావచ్చు, వాటి నుండి విముక్తిని పొంది ఆర్థికంగా మీరు బాగుండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా జేబులో ఇది ఒక్కటి రాసి పెట్టుకోండి. కొన్నింటిని రాసి మన జేబులో పెట్టుకోవటం వల్ల కొన్ని అద్భుతమైనటువంటి ప్రయోజనాలు తప్పకుండా ఉంటాయి. వాటిని మనం గ్రహించి మనం కానీ వాటిని పాటించినట్లు అయితే ఇక మనకు జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి, సమస్యలు కూడా లేకుండా ఉంటాయి. ఆర్థికంగా కూడా మనం చాలా ఎదుగుతూనే ఉంటామని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇలా మనం జీవితంలో కష్టాలు లేకుండా, ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగించుకొని జీవితంలో మనం ముందడుగు వేయాలి అన్న ఆర్థిక ప్రభావాలు అంటే ఆర్థికంగా డబ్బు మన దగ్గర లేకపోవటం, ఇలాంటి చెడు ప్రభావాల నుండి బయటపడాలి అన్న కొన్ని మనం పాటించటం వల్ల ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా కలిసి రావాలి అన్నా, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అన్నా తప్పకుండా కూడా జేబులో ఈ నెంబర్ని రాసి పెట్టుకోండి. ఇక జులై 3వ తారీఖు గురువారం రోజున ధనస్సు రాశి వారు జేబులో దేనిని రాసి పెట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ నెంబర్ని రాసి పెట్టుకుంటే 24 గంటల్లో ధనం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక 395 నెంబర్ని రాసి ఒక వైట్ పేపర్ని తీసుకుని 395ని రాసి మీ యొక్క జేబులో పెట్టుకోండి. ఇలా కానీ మీరు పెట్టుకున్నారు అనుకోండి, తప్పకుండా సమస్యలు అనేవి 100% కూడా తొలగిపోతాయి. ఎలాంటి సమస్యలు ఉన్నా 100కు 100% తొలగిపోయి మీ సమస్యలు అన్నీ కూడా తీరిపోయి 24 గంటల్లో అవసరానికి డబ్బు అనేది అందుతుంది. మీ యొక్క సమస్యలు అనేవి ఎలాంటివి అయినా తొలగిపోతాయి. ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక ధనస్సు రాశి వారికి ఏ నెంబర్ రాసి జేబులో పెట్టుకోవటం వల్ల కలిసి వస్తుందో తెలుసుకున్నారు కదా. వీరికి ఈ సమయంలో ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు ఉన్నా, మీరు ఒక ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళుతూ ఉన్నా కానీ ఇది రాసి మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఇది రాసి మీ జేబులో పెట్టుకొని ఇందులో 2 లవంగాలను కూడా వేసి కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా వేసి మీ వెంట తీసుకొని వెళితే తప్పకుండా మీకు ఉద్యోగం అనేది రావటం, ఇంటర్వ్యూ కూడా సక్సెస్ అవ్వటం, ఇలాంటివి ఎన్నో శుభవార్తలు వినటం, ఆర్థికంగా కూడా బాగుండటం, ఇక మీకు అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరుగుతుంది. తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారు ఏ నెంబర్ని రాసి జేబులో పెట్టుకోవటం వల్ల అదృష్టం కలిసి వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.